వాళ్ళే ఇటు రమ్మను అంటారు.
ఈరోజు గడిచిన కొన్ని దినాల నుంచి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి మతోన్మాదులు క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి భయంకరమైన విషయాల నిమిత్తం ఈరోజు అద్దంకి పట్టణంలో ఉన్న సిఐ గారిని కలిసి మేమందరం క్రైస్తవ సమాజంగా అందరం కలిసి ఈరోజు మతోన్మాదుల మీద కంప్లైంట్ జరగటం ఇవ్వడం జరిగింది. దీనికి ఇంకెక్కడైనా సరే వారు మాట్లాడకుండానట్లుగా జాగ్రత్త పడాలని ఈ విషయం ద్వారా మీ అందరికి సూచన చేస్తా ఉన్నాం. ఇది ఎంత దూరం అయినా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మీరు కూడా ఇటు రండి, అటు ఇటు ఉంటారు.
కంప్లైంట్ తీసుకున్నటువంటి సిఐ గారు కూడా సానుకూలంగా స్పందించి మేము దాని మీద యాక్షన్ తీసుకుంటామని మా అందరికి తెలియజేశారు. అందువల్ల మేము సముఖంగా దాని గురించి మేము సంతోషంగా తెలియపరుస్తూ ఉన్నాం. ప్రైజ్ the lord. అందరికీ వందనాలు.
మొదటగా అందరికీ నమస్కారం అండి. ఈ విధంగా వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల మొదటి కారణం, మరి గడిచిన కొన్ని రోజుల నుంచి మీరు చూస్తున్నట్లయితే ఎప్పుడూ లేని విధంగా మరి మతోన్మాద మోకలు అనేవి క్రైస్తవం మీద, క్రైస్తవులు అంటే చాలు వాళ్ళు ఏదో విపరీతంగా ఏదో శత్రువులు చూసినట్టుగా మరి వారు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు స్త్రీలు అనే గౌరవం కూడా లేకుండా వాళ్ళు ఎవరికి పుట్టారు, అసలు ఏంది వాళ్ళ సమస్య అన్నట్టుగా నోరు బేలుతా ఉన్నారు. కొంతమంది అయితే బైబిల్ మీద ఉచ్చబోయండి, అసలు బైబిల్ అంటే ఏంది అన్నట్టుగా విచిత్రమైన పోకడలు మాట్లాడుతూ ఉన్నారు. మేము అందరినీ గౌరవిస్తా ఉన్నాం. మరి సర్వ సర్వమత సమ్మేళనం సమ్మేళనం అనేది మేము గౌరవిస్తా ఉన్నాం. మరి ఎవరి విశ్వాసం వాళ్ళది, రాజ్యాంగం కల్పించిన హక్కు, అన్ని ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు స్వేచ్ఛగా మరి ఫాలో అవ్వాలనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మా విశ్వాసాన్ని మేము ఎవరిని కించపరచకుండా మేము ఫాలో అవుతా ఉన్నాం. అయినా కానీ మరి కొంతమంది కావాలనే మరి వాళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళకి ఏదైనా మనీ అట్లాంటిదైనా అవసరమైతే యూట్యూబ్ పరంగా వాళ్ళు ఏదైనా పని చేసుకొని అట్లా సంపాదించుకోవచ్చు. కానీ కావాలనే క్రైస్తవుల మీద బురద జల్లుతూ ఒక నలుగురిద్దరుగా కూడి యేసుక్రీస్తు వారిని మరి స్తుతిస్తూనో ఆయన పేరు చెప్తేనో ఏదో మా మీద శత్రువులు చూసినట్టుగా చూస్తా ఉన్నారు. మరి ఈ విధంగా వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం, దయచేసి ఎవరైతే కొంతమంది లలిత్ కుమార్, కరాటే కళ్యాణి, యమునా పాతక్, మరి లలిత్ కుమార్, మరి పార్వతి, మరి ఎట్లాంటి స్త్రీలు ఉన్నారు, వాళ్ళని మేము కించపరచలేదు. సొంత మా చెల్లెలు తల్లులాగానే వాళ్ళని గౌరవిస్తా ఉన్నాం. దయచేసి మీరు ఏం మాట్లాడారు ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకొని కొద్దిగా అసలు ఏం మాట్లాడుతున్నాం, సమాజంలో అందరితో పాటు ఉంటున్నప్పుడు ఎట్లా మాట్లాడాలి ఏందనేది దయచేసి మీరు గమనించుకోండి. మేము మాట్లాడగలం రెచ్చిపోయి, కానీ మీరే మీకే నోరుందని అనుకుంటే ఎట్లా? మేము మాట్లాడగలం. దయచేసి మేము అందరినీ గౌరవిస్తాం. భారతదేశం మా మాతృభూమి, చిన్నప్పటి నుంచి మేము ప్రతిజ్ఞ చేస్తానే ఉన్నాం. భారతీయులందరితో మాకు సమానులే. కానీ మమ్మల్ని మీరు శత్రువుగా చూస్తా ఉన్నారు. దయచేసి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా అవలంబించుకోవచ్చు. కానీ క్రైస్తవుల మీద దయచేసి మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా క్షమాపణ తెచ్చుకొని దయచేసి ఏ అయితే చర్యలు ఇప్పటివరకు మీరు చేస్తా ఉన్నారో వాటి విషయమై జాగ్రత్త పడతారని మేము చెప్తా ఉన్నాం. లేదు మా బుద్ధి మార్చుకోము, మేము ఇంతే అంటే మాత్రం ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం. దయచేసి ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రాముఖ్యంగా మా కంప్లైంట్ స్వీకరించిన సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అధికారులందరూ కూడా ఈ విషయమై సానుకూలంగా స్పందించారు. దయచేసి వారి ద్వారా మాకు తగిన న్యాయం చేయాలని మరి చట్టాలను కూడా అదేవిధంగా ప్రభుత్వ వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు.
ఎంతో వేదనతో ఎంతో బాధతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా వినాల్సిందిగా కోరుచున్నాము. ఏంటంటే క్రైస్తవుల మీద ఎన్నో ఎన్నో మత ప్రచారాలు, ఎన్నో ఎన్నో దాడులు చేస్తూ ఉన్నారు కనుక ఎంతో రెచ్చగొడతా ఉన్నారు, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మత ఉన్మాదులు కొంతమంది తయారయ్యారు, ఎన్నో లేనిపోని మాటలు అలాగా మాట్లాడుతూ ఉన్నారు కనుక వారి విషయమే మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ వారి విషయమై స్పందించాలి. ఎందుకంటే బైబిల్ మేము పరిశుద్ధ గ్రంథాన్ని మేము ఎంతో ఆచరణగా ఎంతో భక్తిగా మేము కొలిచే ఆ పరిశుద్ధ గ్రంథం మీద ఉచ్చపోయండి రకరకాల అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మరియమ్మ తల్లిని ఎంతగానో దూషించారు. ఆమె స్త్రీయే కదా, ఆ స్త్రీని అలా మాట్లాడొచ్చా? ఇంకొకడు అంటాడు, ఎవడు వాడు, లలిత్ కుమార్ గాడు, భారతదేశం నా మాతృభూమి అన్నాడు, భారతీయులందరూ నా సహోదరునీలు, ప్రతి ఒక్కరు ఆడబిడ్డలు అంటే పెద్ద గౌరవం అంట. ఆ ఎలా గౌరవిస్తున్నాడు వాడు ముండలని, ఆ లలిత్ కుమార్, కరుణాకరు, రాధా మనోహర్ దాసు, ఆ ఎంతగానో క్రైస్తవుల మీద ఎన్నో దాడులు, బురద జల్లుతా ఉన్నారు. క్రైస్తవులు అంటే మండి పడతా ఉన్నారు, రకరకాలుగా ట్రోల్ చేస్తా ఉన్నారు. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల మీద మహిళల్ని ఎంతగానో అవమానపరుస్తూ ఉన్నారు. వారు ఏమాత్రం ప్రభుత్వం కానీ ఆ మీడియా ఛానల్స్ కానీ వారి మీద స్పందించకుండా ఇప్పుడు ఈనాడు పది రోజుల నుంచి చూస్తానే ఉన్నారు యూట్యూబ్లో జరుగుతున్న ట్రోల్స్ విషయం. ఆ ప్రియాంక చౌదరి, ఇంకా పళ్ళ పార్వతి, ఇంకా ఇంకా ఆ యమున, ఇంకా రకరకాల వ్యక్తులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. వారు వీళ్ళని తేవచ్చు కదా, వీళ్ళని మీడియా ముందుకు తేవచ్చు కదా.
చెప్పు.
ప్రతి విషయంలో కూడా మాకు అన్యాయమే జరుగుతుంది.
మాకు అన్యాయమే జరుగుతుంది. మాకు ఈ విషయమై మాకు న్యాయం జరగాలి.
క్రైస్తవుల మీద అసలు ఎంతగానో స్త్రీలను అవమానపరుస్తూ ఉన్నారు. ఆ స్త్రీలను ఎంతగానో అవమానపరిచిన వాళ్ళ మీద, ఆ లలిత్ కుమార్ మీద లలిత్ కుమార్ మీద అలాగే కరుణాకర్, రాధా మనోహర్ దాస్, ఇలాగ పళ్ళ పార్వతి వీళ్ళందరూ ఉన్నారు కదా, వారందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
యాక్షన్.
ప్రతి విషయంలో కూడా స్పందించాలని, క్రైస్తవుల మీద ఇలాగ దాడులు జరగకుండా ఆపివేయాలని అని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాము.